టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూడండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే అలాగే మీకు ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేశానండి. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. అలాగే రెండవ కార్డు వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మూడో కార్డు వచ్చేసి ఫైవ్ ఆఫ్, ఇందులో రెండు కార్డ్స్ వచ్చాయి, రెండు ఉంచుతున్నాను. ఒకటేమో సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అలాగే ఫోర్త్ వన్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఫిఫ్త్ కార్డ్ వచ్చేసి పేజ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అలాగే సిక్స్త్ కార్డ్ వచ్చేసి five of pentacle energy. Sixth card వచ్చేసి three of cups energy. Eighth card వచ్చేసి స్ట్రెంగ్త్ కార్డు. నైన్త్ వన్ వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. అలాగే 10th one వచ్చేసి ఏస్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ రావడం అయితే జరిగింది. తన యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయంటే మిక్స్డ్ ఎమోషన్స్ అయితే ఉన్నాయండి. ఆల్ ఎమోషన్స్ ఉన్నాయి, ఒక విధంగా అని లేరు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి డెవిల్ కార్డు వచ్చిందండి. తను ప్రజెంట్ థర్డ్ పార్టీ తోటి అయితే ఉన్నారు, వారి చేత బంధించబడి ఉన్నారండి. అంత హ్యాపీ మోడ్లో ఏం లేరు. మంచి ఫ్యామిలీని మిస్ చేసుకున్నాను అనేసి, అంటే మీ లైఫ్లో మీరు మ్యారీడ్ పర్సన్ అయ్యారనుకోండి, అలాగే లవర్స్ అయితేనేమో మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ తన లోపల ఉంది. అలాగే అన్మ్యారీడ్ వాళ్ళు అయితేనేమో మిమ్మల్ని మిస్ చేసుకున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. లవర్స్ అయితే అంటే ఒక గాడ్ ఇచ్చిన గిఫ్ట్ లాంటి ఫ్యామిలీని నేను ఇగ్నోర్ చేసుకొని కాలదన్నుకొని చాలా సఫర్ అవుతూ ఉన్నారు. అసలు నేను అనుకున్న లైఫ్ అనేది నేను చూస్తానా లేదా అనే విధంగా అనుకుంటూ ఉన్నారు. తనకి ఏమనిపిస్తుందంటే మీతోటి ఉన్నప్పుడే చాలా సంతోషంగా ఉండేది. అంటే మీరు షికార్లకు వెళ్ళడం, తిరగడం, కొత్త లైఫ్ అనేది కొత్తగా మీతోటే ఉండేదండి. కానీ ఎప్పుడైతే మీకంటే తను ఎక్కువగా 3rd పార్టీ childhood trauma వచ్చిందండి ఇక్కడ. అంటే వాళ్ళ దగ్గరికి వెళితే మళ్ళీ వాళ్ళు ఆకర్షించి వాళ్ళని ప్రపోజల్ అనేది పెట్టారనమాట. మీరు తన లైఫ్లో ఉండగానే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళి అక్కడ వాళ్ళు చూపెట్టే ఆపర్చునిటీస్కి పడిపోయి మీకు పెయిన్ అనేది ఇచ్చేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది. ఇవన్నీ గతంలో జరిగిన విషయాలను ఇప్పుడు ఆ పర్సన్ రివీల్ చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు రివీల్ చేసుకొని బాధపడుతూ ఉన్నారు. అంటే ఒక నేను బంగారం లాంటి వ్యక్తికి నేను ద్రోహం చేశాను అని అయితే ఆ వ్యక్తి అంతటా తనంతట తానుగా మీకు చేసిన పెయిన్ అనేది అయితే ఒప్పుకుంటూ ఉన్నారు. తను కూడా రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారు, సఫర్ అవుతూ ఉన్నారు. అక్కడి నుంచి తనకు అంటే మీ లైఫ్లోకి రావాలని అనిపిస్తుంది. పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఉంది. డీప్గా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఫ్యూచర్ గురించి, ఇక నా లైఫ్ కొలాప్స్ అయిపోయింది, ఏం చేయాలి, నేను ఫర్దర్ స్టెప్ తీసుకోలేకుండా ఉన్నాను, ఇంకా మంచి లైఫ్ అనేది అంటే మంచి లైఫ్ అనేది కాలేదనుకొని చెడ్డ లైఫ్ కోసం తానే వెంపర్లాడుకుంటూ వెళ్ళి ఇప్పుడు నేను ఎవరిని అడగాలి, నేను ఏం చేయాలి, నా మైండ్ అంతా రెస్ట్లెస్గా ఉంది, నా ఫ్యూచర్ గురించి భయమేస్తుంది. మీ పర్సన్ చాలా మాయలు అంటే జిమ్మిక్స్ చేసేవాళ్ళు అనమాట. మాయ మాటలు, మ్యానిపులేటెడ్ మాటలు అయితే చాలా చెప్తారండి. మీ దగ్గర ఉన్నప్పుడు మీ మాటలు, థర్డ్ పార్టీ దగ్గర ఉన్నప్పుడు థర్డ్ పార్టీ మాటలు, అలా ఎక్కడికక్కడికి బ్యాలెన్స్ చేసుకునే ఆ పర్సన్ ఈరోజు ఎమోషనల్ లాస్, తనదైన లైఫ్ కాకుండా బాధతోటి, అవమానాలతోటి, చీత్కారాలతోటి తన యొక్క లైఫ్ అయితే పోతుంది. అసలు ఏం జరుగుతుందో తనకు అర్థం కావడం లేదు. లోన్లీనెస్ అనేది ఎక్కువగా ఉంది. బ్యాడ్ పీపుల్ తోటి కూడా తను ఎక్కువగా అటాచ్మెంట్లోకి వెళ్ళడమే తనకి ఈ సిచ్యువేషన్ అనేది ఎదురైంది. ఇప్పుడు నా లోపల ధైర్యం అనేది లేదు, నేను ఎన్కరేజ్గా ఉన్నాను. అంటే తనని ఎవరు కూడా ముందుకు వెళ్ళు, ఇది చెయ్యి అది చెయ్యి అని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎవరు లేరు. ప్రతి ఒక్కరూ కూడా నా లోపల ధైర్యాన్ని తీసేవాళ్ళే, డిస్కరేజ్ చేసేవాళ్ళే అని కూడా అంటూ ఉన్నారు. తన చుట్టూ అంటే బౌండరీస్ పెడుతూ ఉన్నారు అని కూడా తను అనుకుంటూ ఉన్నారు. రావడమే డెవిల్ కార్డ్ వచ్చింది. అంటే థర్డ్ పార్టీ చెప్పినట్టుగా వినాలి, మీకు ప్రపోజల్ అనేది చేయాలి. కానీ తన మైండ్ ఏంటంటే ఇమ్మెచ్యూరిటీ. అంటే మీ వ్యక్తి మీకంటే ఒక 2-3 నుంచి 5 ఇయర్స్ లేదా 6 ఇయర్స్ ఎబోవ్ ఉన్నా కూడా తను ఇమ్మెచ్యూరిటీగా ఉంటారు. అంటే తన యొక్క పరిధి అనేది మీకంటే 5-6 ఇయర్స్ చిన్న కిడ్ లాగా ఉంటుందన్నమాట. తనకి మీకు అలాంటి వేరియేషన్ అనేది ఉంటుంది. తన డెసిషను తను తీసుకోలేరు, వేరే వాళ్ళు చెప్తేనే తను చేస్తారనమాట. ఈ షాప్కి వెళ్ళు, ఈ వస్తువు తీసుకురా, అలాంటి వ్యక్తిలో స్వార్థపూరితమైన ఆలోచనలు, బ్యాడ్గా అంతా కూడా తన చుట్టూ ఉన్న వాళ్ళు నెగిటివ్ నూరిపోయడం వల్ల తను అలా తయారయ్యారు. అంటే ఒక ఎట్ ఏ టైంలో తన లోపల మీరు కూడా తనతో ఉన్నప్పుడు కొన్ని చేంజెస్ గమనించి ఉంటారు. తనకి డబ్బు పిచ్చి ఉంటుంది మీ పర్సన్కి, కానీ ఇంకొంచెం ఎక్కువ చూపెట్టడం వల్ల మీరు తను ఇంకో కొంచెం స్వార్థం అనేది పెరిగిందనుకున్నారు. కానీ మీవన్నీ లాక్కొని తను మిమ్మల్నే నెట్టేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని మిమ్మల్ని మీ లైఫ్లో వదిలేసి వెళ్తాడని మీరైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి వ్యూవర్స్. అలాంటి సిచ్యువేషన్లో మిమ్మల్ని వదిలిపెట్టిన ఆ బాధ కూడా తను జ్ఞప్తికి అయితే తెచ్చుకుంటూ ఉన్నారు. ఏం చేస్తే బాగుంటుంది అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. తన సిచ్యువేషన్స్ అన్నీ కూడా బాగుండాలని ఆ పర్సన్ కూడా కోరుకుంటూ ఉన్నారండి. చాలా టాక్సిక్ పీపుల్ తోటి తన రిలేషన్లో ఉన్నారు. బట్ వాళ్ళు కూడా తనకైతే హార్ట్ బ్రేక్ అయితే చేశారు. 3 ఆఫ్ కప్స్ ఎనర్జీ ఇక్కడ థర్డ్ పార్టీకి మీ పర్సన్ ఎమోషన్స్ ఇస్తుంటే తన అదర్ పర్సన్స్కి ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. ఈ వ్యక్తిని పెద్దగా కేర్ చేయడం, ఖాతరు చేయడం అయితే లేదు. తన లైఫ్ తనది, తన లైఫ్ తనది, ఎవరి లైఫ్ వారిది అనేలాగా తను బిహేవ్ చేస్తుంది. అంటే నీ బౌండరీ ఇంతవరకే, నీ యొక్క పరిధి నువ్వు అంతవరకే ఉండాలి, నా లైఫ్ నా ఇష్టం అనేలాగా బిహేవ్ చేస్తుంది. మీ వ్యక్తి కొంచెం స్ట్రెంగ్త్ లేకుండా తన దగ్గర అణిగి మణిగి ఉంటున్నారు. మీ దగ్గర అలా ఉండేవాళ్ళు కాదు. యాటిట్యూడ్, యాంగ్జైటీ, కోపం, విపరీతమైన డిప్రెషన్ అనమాట. ఇప్పుడు తన కర్మ అనేది రివర్స్ అయిపోయింది. అణిగి మణిగి ఒక పద్ధతిగా ఉంటున్నారనమాట థర్డ్ పార్టీ చేతిలో. అలాంటి వే ఆఫ్ the behaviour తోటి మీ ఒక వ్యక్తి అయితే ఉంటున్నారు. కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ప్రతి సిచ్యువేషన్ కూడా బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. అంటే తను మీతోటి రీయూనియన్ అనేది ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు, కోరుకుంటున్నారు. ఎప్పుడెప్పుడు ఇక్కడ నుంచి నేను రిలీజ్ అవుతాను, నాకు మనీ వైజ్గా ప్రాబ్లమ్సే, ఎమోషనల్ వైజ్గా లాసే, ఫిజికల్గా స్ట్రెయిన్, నేను ఉండను బాబోయ్ అంటున్నారండి మీ యొక్క వ్యక్తి. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. థర్డ్ పార్టీని ఇప్పుడు చీదరించుకుంటున్నారు, చీత్కరించుకుంటున్నారు. అట్లా అని చెప్పారండి, భయపడతారు. ఎందుకనంటే థర్డ్ పార్టీ చాలా పవర్ఫుల్ కాబట్టి. అంటే మీరు మీ మీ వ్యక్తి చేతిలో మీరు గాయాల పాలై ఫిజికల్ మ్యాన్ హ్యాండ్లింగ్ దెబ్బలు తినుంటారు. కానీ అక్కడ రివర్స్ అనమాట. థర్డ్ పార్టీ మీ యొక్క వ్యక్తిని బాదుతుంది. దానివల్ల అక్కడ తను సెటరేట్ కావడం, తనకు ఎలా చెప్తే అలా తన కనసైగలల్లో అంటే ఉండడం అనేది జరుగుతుందనమాట. తను ఇప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళని కూడా జయించి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని ఆ పర్సనే అనుకుంటూ ఉన్నారు. మీకు ఒక స్థిరమైన కమిట్మెంట్ ఇవ్వాలి. అంటే అది మనీ వైజ్గానైనా, అంటే తన గతంలో జగ్లింగ్ చేసేవాళ్ళు అనమాట. మిమ్మల్ని అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టేవాళ్ళు, ఫైనాన్షియల్గా, ఫిజికల్గా, మెంటల్గా. బట్ ఇప్పుడు నేను అలా లేను, నేను మంచిగా మారిపోయాను అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఏంటంటే మీ యొక్క క్యారెక్టర్ వైజ్ కూడా మిమ్మల్ని నిందించే వాళ్ళు అనమాట. తప్పు తను చేస్తూ కూడా బ్యాడ్ పీపుల్ తోటి ఉండడం వల్ల ఇక్కడ 6 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే చుట్టూ ఉన్న వాళ్ళు చెడ్డ పీపుల్, వాళ్ళ యొక్క సరౌండింగ్స్ పెరిగిన తను పెరిగిన సరౌండింగ్స్ ఏరియా, లేదంటే మీరు తన లైఫ్లోకి వెళ్ళక ముందుకే తనకు 1-2 మ్యారేజ్లు లేదంటే ఎంగేజ్మెంట్లు అలాంటి కొలాప్స్ అవ్వడం వల్ల అది అంటే అదంతా తను క్యారీ చేస్తూ మోసుకుంటూ వచ్చేసి మిమ్మల్ని, మీకు సంబంధం ఉన్నా లేకున్నా మీరు ఏంటంటే ఒక గోల్డ్ పీస్ అండి. అంటే ఇక దాన్ని ఏంటంటే మీకు ఇక చందమామకు అయినా మచ్చ ఉంటుంది కానీ మీకైతే ఎలాంటిది అలాంటి మీకు తన రకరకాల ముద్రలు వేస్తూ మీ క్యారెక్టర్ బ్యాడ్ అని, లేదంటే మీరు మంచి వాళ్ళు కాదని, లేదంటే మీరు ఏ పని చేస్తలేరని, లేదంటే మీరు పని చేసిన తనకు అమౌంట్ ఇవ్వడం లేదని, లేదంటే మీరు చేసిన అమౌంట్ మీ దగ్గరే ఉంటుందని, ఇలా రకరకాలుగా మిమ్మల్ని అంటే మనము ఇప్పుడు బెండకాయలు ఉన్నాయనుకోండి, వాటిని ఫ్రై చేసుకుంటాం, సూప్ పెట్టుకుంటాం, రకరకాల ఐటమ్స్ అంటే ఎన్ని విధాలుగా యూజ్ చేసుకోవాలో అన్ని విధాలుగా చేసుకుంటాం కదా. అవన్నీ కూడా ట్రిక్స్ ప్లే చేస్తూ మిమ్మల్ని అయితే ఇబ్బంది పెడుతూ ఉండేవాళ్ళు. అలాంటి వ్యక్తి అనమాట. దానివల్ల ఇప్పుడు ఇవన్నీ గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు, ఏంటి సిచ్యువేషను, ఏం జరుగుతుంది అనేలాగా. ఇప్పుడు అవన్నీ ఆ థర్డ్ పార్టీస్ని అందరినీ కూడా పక్కన పెట్టాలని అయితే అనుకుంటూ ఉన్నారు. తన యొక్క కర్మ కూడా తను ఫేస్ చేయాల్సి వస్తుంది అనుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం తను లీడ్ చేస్తున్న లైఫ్ తనకి చాలా బర్డెన్గా అయితే ఉంది. అందువల్ల ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులు అండి. అలాగే కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు ఉన్నారు. వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఆల్ సైన్స్ రావడం అయితే జరిగింది. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీ పర్సన్ యొక్క date of birth 31, 10, 2, 15, 25, 29, 17, 22, 6, 27, 30, 8, 12 ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి, మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి ఓ లెటర్ అండి. E letter, L letter, G letter, N letter, D letter, A letter, K letter, Z letter, J letter, S letter, X letter, V letter, I letter, W letter, B letter ఇవి రావడం అయితే జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.